చీపురి నాకు.
లేవా, కనపడలేదమ్మా. సీన్ ఖాళీగా వస్తున్నారు చెయ్యి.
ఆయన చెక్కలే తెస్తున్నాడు.
అయ్యి ఉన్నాయి నాన్న, అప్పకలు తెమ్మన్నాక నాన్న నిన్ను. అప్పకలు ఎట్టా కొట్ట నొత్తుతుంది కదా.
ఆట పెట్టాను.
గట్టిగానే ఉందంట, నొక్కుతుంది. కానీ ఆడ పెట్టు, ఎంత ఇష్టం తల్లి, మళ్ళీ
మా అమ్మాయి వస్తుంది, మా అమ్మాయి
చిన్నపిల్లలు
ఉండే వద్దులే అయ్యైనా.
బాబాయ్ సరిపెట్టు, ఆడ పెట్టు.
గట్టిగానే ఉంది.
పెద్ద
అదే నొక్కండి, మేము నొక్కేది ఏంటి?
బాగానే ఉంది.
పెడతా ఇప్పుడు. ఇప్పుడు పెట్టామంటే పాకం ముదురుతుంది అంటారు.
కియా? ఇప్పుడైతే ఇది పప్పులో సాగుతుంటే పనేలా.
ఇప్పుడు కాదులే, కాసేపు ఉన్నాక పెడతా.
ఆ, ఇప్పుడేమవుతుంది?
ఇంకేం కావాలా?
నువ్వు ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నావు? ఇటు.
ఆ, చూసి లేవు లేవులుగా చేయండి, మనం అవుతుంది అంట.
పెద్ద మాయనా?
నేను ఉండ కరెక్ట్ గానే వేస్తున్నా, మీరే చేసుకోండి.
నిన్నేం అన్నమ్మా? నీ పప్పిస్తారా నేను? అదిగో తాత అంటే వెళ్తున్నాడు చూడు.
కాదు,
తీస్తా.
నువ్వు ఎక్కడికి ఇప్పుడు? అమ్మో సీన్ తాత, ఎల్లు సీన్ తాత.
ఓ సీన్ తాత.
నన్ను శివాని కాకేస్తుంది, నన్ను శివాని కాకేస్తుంది. ఏం గోలమ్మా గోల జావా అంటుంది మమ్మల్ని.
అందట్లేదమ్మా. నీ పేరేంటో మర్చిపోయానమ్మాయి.
యశోద అంట.
యశోద.
Little Krishna mother Yashoda.
వాళ్ళ అక్కయ్య పేరు ఉషారాణి కదా?
హుషారాణి.
ఉషా.
అది చెప్పుద్ది పిల్ల.
మాట పెట్టే అయ్యమ్మకు.
ఇప్పుడు ఏమనైనా బేబ్ మామ అని పిలిచేది.
బేమామ
ఏయ్ ముడ్డి గాలిది నీకులే.
వాళ్ళ వేయకూడదు.
లేలే మూగుట్టు పప్పలు లేవు.
కొంచెం నూనె వేసి
బేమమ్మ పప్పలోడి దగ్గర వెళ్తే బేమమ్మ నా మీద పడి మామ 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 పప్ప అనేది.
చిన్న ఇప్పుడు బేమమ్మ ఉండి అసలు ఈ బేమమ్మే ఉండుద్ది.
మూగుట్టు పప్పలు లేవురా.
ఆ, చేస్తా చేస్తాను చేయగలరు. ఎగలేదా? ఎదురుపోయాడేమనే.
ముందు
కేకేసి వస్తే
చాలు. ఈ మిలిపిండి ఆరంగే వండాలి. ఓ ఎరుపు కాల్చారంటే అసలు తినలేదు.
ఏం కావాలి?
శివయ్య రంగంట చూసుకో.
మీకు తెలుసుగా, మీ ఎట్లంటే అట్లనే. ఇంక మళ్ళీ స్పెషల్ ఏముంది? మామగారు తెలుసుగా ఆంటీకి.
ఆరేటప్పటికి.
ఆ, మరి ఇంకే.
మీకు తెలిసిద్దిగా, మీకు తెలీదా మమ్మల్ని?
నేనే అన్నా రేపు రంగు.
కలర్ ఎలా ఉన్నా తింటా మెత్తగుంటే చాలు.
మెత్తగానే ఉంటాయిరా.
మెత్తగా అంటే గట్టిగా.
మరే ఎర్రగా కాలితే గట్టి పడిపోతుంది. పిండి తగ్గించిన అరిసి అట్టాగా ఉండాలి కొండ, ఎడల్పే ఉండాలి. కొబ్బరి బూరెలు చిన్నగా ఉండాలి, అరిసి పెద్దగా ఉండాలి.
ఆ, ఏంటి ఇదిగో నీదా ఇది నీదా అంటావు గాను ఇటాను. ఇగో ఐసు ఇటాను నీ నీదాను నీదాను.
స్మైలీ.
కోళ్ళు వస్తుంటే అరిసెలు ఎట్ట ఉండిద్ది ఆగండి.
అమ్మమ్మ, మళ్ళీ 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 స్మైలీ, నువ్వు పెద్ద రౌడీవే, నువ్వు పెద్ద రౌడీ. ఇటాను.
మా ఈ ఇంటి నుంచి జనం
ఐసు, నీ పేరేం పేరు? ఇక నీ పేరేం పేరు చెప్పు, చెప్పు. ఐషునా? ఏం పేరు? ఐషు. అక్క పేరు ఏం పేరు? ఒకసారి డాన్స్ అమ్మా, ఒకసారి డాన్స్ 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 డాన్స్.
మరి అది ఉందగా భూమి మీద లేకపోతే వాళ్ళే తెచ్చుకునేవారు.
మరి
మళ్ళీ ఇది ఒకటా?
నేనే కలవనట్లేదు, నేనే కలవనట్టలేదని చూస్తుంటే సర్లే అని వాళ్ళు వాళ్ళ బాబు కొడుకులు మాట్లాడుకుని చేసామంటే చేశాడు.
ఫోన్లో.
చేసి చెప్పాడు, రాసా మంచిది రేపు ఎల్లుండి అని. మరి రారా మనం చేసేది అమ్మమ్మని దగ్గర పెట్టుకుని చేశాడు స్వామి. అమ్మమ్మ కొడుకును నా మీద అంటే ఎందుకు?
ఆడపిల్లలు తేరగా ఉంటారు.
వాళ్ళ మేనల్లుడు పర్వాలేదంటే వాళ్ళ బామ్మది పర్వాలేదంట.
నువ్వు మాట్లాడలేదు అంటే నువ్వు గలవు.
అది తీసుకో తీసుకో అది. జాగ్రత్తగా నొక్కు, బెసుకు స్టీల్ది.